ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం 1499 రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, AI మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే 5వ తరగతి లోపు పిల్లలకు కేవలం 999 రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి. Prasad Lab building, 4th floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
జూనియర్ ఇంటర్ విభాగంలో తెనాలి ఎన్ఆర్ఐ విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి తమ ప్రతిభను చూపారు. 470 మార్కులకు గాను 466 మార్కులను ఆరుగురు విద్యార్థులు సాధించారు. వారిలో మనస్విని, ఎం మధువర్ధిని, నందిత, సరోజ, సౌమ్యశ్రీ, ప్రసన్న కుమార్లు ఉన్నారు. అదేవిధంగా బైపీసీ విభాగంలో 440 మార్కులకు గాను మనీష 436 మార్కులు, ఐశ్వర్య, హర్షవర్ధన్, రేష్మాలు 432 మార్కులు సాధించారు. ఇందుసాయి, వెంకటకావ్య 431 మార్కులు సాధించారు. ఎంఈసి విభాగంలో హారిక 500 మార్కులకు గాను 480 మార్కులు, సిఈసి విభాగంలో 500 మార్కులకు గాను మేఘన 485 మార్కులు, అక్షయ 477 మార్కులు సాధించారు. సీనియర్ ఎంపీసీ విభాగంలో 1000 మార్కులకు గాను సోహిత్ కుమార్ 988 మార్కులు, పూజిత 987 మార్కులు సాధించారు. సీనియర్ బైపీసీ విభాగంలో 1000 మార్కులకు గాను మౌనిక 986 మార్కులు, రెస్పా 984 మార్కులు సాధించారు. సీనియర్ ఎంఈసి విభాగంలో ఎం లక్ష్మీ దుర్గా వైష్ణవి 1000 మార్కులకు గాను 928 మార్కులు, సీనియర్ సిఈసి విభాగంలో మేఘన 803 మార్కులు సాధించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులను పుష్పగుచ్చాలతో, శాలువాలతో, జ్ఞాపికలతో అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల సీఈఓ ఉమామహేశ్వర్ విద్యార్థుల్ని సత్కరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ కృష్ణారెడ్డి, శివనారాయణ, కిషోర్, సురేష్, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ రాజరస్ తదితరులు పాల్గొన్నారు.
మా ఎన్ఆర్ఐ కాలేజ్లో ఇవాళ రిజల్ట్స్ వచ్చాయి. ఐపీ మార్క్స్ మా అందరికీ బాగా వచ్చాయి. 466 మా ఐదుగురికి వచ్చాయి. దానికి మా teachers, dean sir, principal sir అందరూ బాగా సహకరించారు. ఇలానే ఇంకా మేము బాగా చదువుతాము అండ్ ఆబ్జెక్టివ్లో నెక్స్ట్ ఇయర్ మంచి ర్యాంక్స్ సాధిస్తాము. Thank you sir.
Me ambition ఏంటమ్మా? రాబోయే రోజులు ఏం చేయబోతున్నారు?
జేఈ మెయిన్స్లో మంచి ర్యాంక్ తెచ్చుకుంటాం సార్.
కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము. ఆర్ట్స్లో ఎంఈసి విభాగంలో మరి హారిక స్టూడెంట్ ఎం హారిక 500 మార్కులకు గాను 480 మార్కులు తెచ్చుకొని టౌన్ హైయెస్ట్ టాపర్గా నిలబడింది. అలానే సిఈసి కూడా ఎన్ఆర్ఐ స్టూడెంటే టౌన్ టాపర్గా ఉంది. ఆ పాప కూడా 500 మార్కులు, మణి మేఘన 500 మార్కులకు గాను 485 మార్కులు తెచ్చుకొని మరి టౌన్ హైయెస్ట్ స్కోర్ చేసింది. ఓవరాల్గా ఎంపీసీలో 470 మార్కులకు గాను 466 మార్కులతో ఐదుగురు విద్యార్థులు, 440 మార్కులకు గాను బైపీసీలో 436 మార్కులతో టౌన్లో హైయెస్ట్ స్కోర్తో, ఎంపీసీలో బైపీసీతో పాటుగా ఎంఈసీలో హారిక 500 మార్కులకు గాను 480, సిఈసిలో మణిమేఘన 500 మార్కులకు గాను 485 మార్కులతో, జూనియర్ ఇంటర్లో 4 గ్రూప్స్లో కూడా హైయెస్ట్ స్కోర్ ఎన్ఆర్ఐ విద్యార్థులే సాధించారు అని చెప్పుకోవటానికి చాలా గర్వంగా ఉంది. దీంతో పాటుగా సీనియర్ ఎంపీసీలో 1000 మార్క్స్ గాను సోహిత్ కుమార్ ఎం 1000 మార్కులకు గాను 988 మార్కులు సాధించి టౌన్ హైయెస్ట్గా, సీనియర్ బైపీసీలో 1000 మార్కులకి మౌనిక కే 986 మార్క్స్తో, అంటే ఎంపీసీలో 98.8% సాధించాడు.
బైపీసీలో మౌనిక 98.6% సాధించింది. అలానే సీనియర్ ఎంపీసీలో 928 మార్క్స్, సిఈసిలో 803 మార్క్స్తో మరి ఎంపీసీ, సీనియర్ ఎంపీసీ, సీనియర్ బైపీసీలో కూడా జూనియర్ ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసిలతో నాలుగు గ్రూపుల్లో టౌన్ టాపర్స్గా ఎన్ఆర్ఐ విద్యార్థులు ఏ విధంగా నిలబడ్డారో, అలానే senior MPC, senior BiPC, senior MEC విభాగాల్లో కూడా ఈ మూడు గ్రూప్స్లో కూడా టౌన్ హైయెస్ట్ ఎన్ఆర్ఐ విద్యార్థులే సాధించారని చెప్పుకోవటానికి చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. మరి పేరెంట్స్ ఏ నమ్మకంతో అయితే మరి ఎన్ఆర్ఐలో జాయిన్ చేశారో అలాంటి నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి ఫలితాలని మళ్ళీ ఇస్తూ ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.